అందరికీ నమస్కారం. మీకిప్పుడు వినిపించబోయే కథ అహం. రచించిన వారు యశోదా కైలాస్ పులుగుర్త. ఏంటి పవిత్ర, ఇంత చెప్తున్నా నీ మొండి వైఖరిని వదలవా? కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ, మీకు నా మొండి వైఖరి మాత్రమే కనిపిస్తుంది. మీ దృష్టిలో నేను మొండిదాన్ని ఒప్పుకుంటాను. కానీ నా మొండితనానికి కారణం మీ అమ్మగారేగా. ఐదు సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లో నుంచి తరిమేశారు. అరే, తరిమేయటమేంటి పవిత్ర, అలా మాట్లాడకు. ఆ మరేం మాట్లాడమంటారు? అప్పటి నుండి వేరే ఉంటున్నాం. రెండేళ్ల మన శ్రీజాని డే కేర్లో దింపుకొని ఆఫీస్కి వెళ్తున్నాను. అది ఎంత కష్టమో మీకు తెలుసా? చూసి కూడా మీరు ఇలా మాట్లాడడంలో ఏమైనా అర్థం ఉందా? అప్పుడేదో జరిగిపోయిందిలే. ఇప్పుడు అమ్మా నాన్నగారు తమంతట తామే అంటున్నారు కదా, కళ్యాణ్ నీ దగ్గరికి వచ్చి ఉంటాం, పవిత్ర ఆఫీస్కి వెళ్తే బాబిగాడిని మేము చూసుకుంటామని. అంత అవసరమేమీ లేదని చెప్పండి. ఇంకా కాదు కూడదు అంటే నేనే పిల్లల్ని తీసుకొని మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను. అప్పుడు మీరు మీ పేరెంట్స్తో కలిసి చక్కగా ఉండొచ్చు. మీ అమ్మగారు అప్పుడు వెళ్ళిపోమ్మన్నట్టే ఇప్పుడు మీరు నన్ను వెళ్ళిపోమ్మన్నారనుకుంటూ వెళ్ళిపోతాను. పదవే శ్రీలు అంటూ చేతిలో ఉన్న నాలుగు నెలల బాబు కూతురితో పుట్టింటికి వెళ్ళడానికి ఆయత్తమైంది. ఆ మాటలకి కళ్యాణ్ ముఖం చిన్నబోయింది. అదేంటి పవిత్ర అలా మాట్లాడతావు? నువ్వు మీ అమ్మగారింట్లో, నేను మా అమ్మ నాన్నతో ఉండటం ఏంటి? ఈ చిన్న విషయానికే మన బంధానికి అడ్డుగోడలు వేసుకుందామా? తండ్రి అలా మాట్లాడుతుంటే ఏడేళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్దవి చేసుకుని తండ్రి వైపే చూస్తుంది. నిన్నటి నుండి ఇంట్లో ఇదే పరిస్థితి. మనం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదామే శ్రీజ అని తల్లి తనతో అనటం, తండ్రి అమ్మని బతిమలాడటం చూస్తూనే ఉంది. కొంచెం అర్థం చేసుకో పవిత్ర, మా అమ్మా నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు వచ్చేస్తానురా అంటుంటే వద్దని ఎలా చెప్పగలను చెప్పు? పైగా ఇంటికి పెద్ద కొడుకుని, వాళ్ళని చూసుకోవలసిన బాధ్యత నాకే ఉంది. మీ పెద్దన్నయ్య దగ్గర మీ అమ్మా నాన్న ఉండటం లేదా? పవిత్ర నుండి సమాధానం ఏమీ లేదు. కళ్యాణ్కి చాలా భయంగా ఉంది పవిత్ర పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుందేమోనని. చాలా పట్టుదల పవిత్రకి. విషయం తెలిస్తే అమ్మా నాన్నగారు ఎంత బాధపడతారో. మా గురించి మీ సంసారంలో కలతలేమిట్రా అంటూ అమ్మ ఏడ్చేస్తుంది. ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్లు కాదా? అయినా పవిత్రకెందుకంత అహం? సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడూ ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకొని వేలాడటమేంటి? మూర్ఖత్వం కాకపోతే.
అని ఆలోచిస్తూ కళ్యాణ్ గతంలోకి వెళ్ళిపోతాడు. ఎనిమిది సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళయ్యి అత్తవారింటికి వచ్చింది పవిత్ర. అత్తవారింట్లో తను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది. మామగారు కాలేజీ చదువు చదువుతున్న ఇద్దరు ఆడపడుచులు, మరిది, వచ్చిపోయే బంధువులతో ఇల్లు ఎప్పుడూ హడావుడిగా ఉండేది. పైగా అద్దిల్లు, రెండు బెడ్రూమ్లు, హాలు, వంటగది మాత్రమే. భర్త పక్కన కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు. రాత్రివేళ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది. పగలంతా ఇద్దరికి ఆఫీసులో గడిచిపోయినా సాయంత్రం ఇంటికి వచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది. తమ బెడ్రూమ్లోకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదామనుకుంటుంటే మరిది అక్కడ చదువుకుంటూ కనిపించేవాడు. రాత్రి పదింటికి కానీ ఇల్లు సద్దుమణిగేది కాదు. ఇక శని ఆదివారాలు తలుపులేసుకుని పడుకుంటే అత్తగారు, చూడు పవిత్ర, పెళ్లి కాని పిల్లలు ఇంట్లో ఉన్నారు, అలా మీరు తలుపులు బిడాయించుకొని పడుకోవటం బాగుండదు. నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనే మరో గదిలో పడుకో. సరదాగా శని ఆదివారాలలో సాయంత్రం పూట ఏదైనా మూవీకి కానీ పార్కుకి కానీ వెళ్దామంటే ఇంట్లో చెల్లాయుండగా మనం షికార్లకు ఎలా వెళ్తాము అని కొట్టిపారేసేవాడు కళ్యాణ్. ఇలాంటి చిన్న చిన్న అసంతృప్తులు సర్దుబాట్ల మధ్య పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది. డెలివరీ అయిన ఆరు నెలల తరువాత పుట్టింటి నుంచి శ్రీజని ఎత్తుకొని అత్తవారింటికి వచ్చింది పవిత్ర. తను ఆఫీస్కి వెళ్ళిపోతే శ్రీజను అత్తగారు చూసుకునేవారు. ఇంట్లో వంటంతా ఆమె చేసేవారు. ఆడపడుచులు మరిది కాలేజీ చదువులకి వెళ్ళిపోయేవారు. మామగారు గవర్నమెంట్ హై స్కూల్లో సైన్స్ టీచర్, ఆయన స్కూల్కి వెళ్ళిపోయేవారు. ఆడపడుచులు ఇంట్లో ఉన్న కాసేపు తల్లి పోరు పెడుతుంటే ఏదో కాస్త పనిలో సాయం చేసినా చదువుకోవలసినవెన్నో ఉన్నాయని, పరీక్షలు ఉన్నాయని అలా చెప్పి పనిని తప్పించుకోవడానికి చూసేవారు. ఒకరోజు అత్తగారు తనతో, చూడమ్మా, నువ్వు కాస్త పెందరాలే లేవటం అలవాటు చేసుకో. పొద్దుటే వేళకి అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయటం, టిఫిన్లు రెడీ చేయటం నా వల్ల కావటం లేదు. అదివరకటి ఓపిక సన్నగిల్లింది. నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సాయం చేస్తే బాగుంటుంది కదా. అలాగే పాపాయికి స్నానము అవి కూడా నువ్వే ఆఫీస్కి వెళ్ళేలోపు కానిచ్చేయి అని చెప్పేసరికి పవిత్రకి అహం అడ్డొచ్చింది. ప్రతి చిన్న విషయాన్ని భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్లు చెప్పేది. పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఆఫీస్ పనిచేసి వచ్చి అలసిపోయి నిద్రపోతుంటే పెందరాలే లేచి వంట పని చేయమంటున్నారు మీ అమ్మగారు. పొద్దుటే శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుదురుతుంది అంటూ ఎగిరిపడేది. కళ్యాణ్ అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యకి చెప్పుకోలేక నలిగిపోయేవాడు. ఫలితం పవిత్ర కళ్యాణ్ మధ్య మౌనం రాజ్యమేలసాగింది.
పవిత్ర ఆఫీస్ నుండి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకునేది. అత్తగారితో మాట్లాడటం కానీ ఆడపడుచులతో సరదాగా గడపటం కానీ చేసేది కాదు. ఇక ఈ పరిస్థితిని అంతా అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కళ్యాణ్తో విడికాపురం పెట్టుకోండి అంటూ చెప్పేసింది. ఇప్పుడు అదే విషయాన్ని పవిత్ర గుర్తు చేస్తూ మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్ళిపోమ్మన్నారంటూ దెప్పి పొడుస్తూ ఉంటుంది. నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణి చెడ్డదేమి కాదు. చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానలైతే బంధుత్వాలు తెగిపోతాయేమోనని భయపడిపోయే మనిషి. తన కోడలు కోరుకున్న స్వేచ్ఛ సదుపాయము తమ ఇంట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందోనని భయపడింది. తన కూతుళ్ళకి రేపు పెళ్ళై అత్తవారింటికి వెడితే వాళ్ళ అత్తామామలతో సఖ్యతగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె. కొన్నాళ్ళు వేరు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతామన్న ఆశతో ఆ రకంగా వాళ్ళని వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే కానీ మరి ఎటువంటి చెడు ఆలోచన లేదామెకు. ఈ ఐదారు సంవత్సరాలలో ఆడపడుచులకు పెళ్ళిళ్ళైపోయాయి. మరిదికి నాగపూర్లో ఉద్యోగం వచ్చింది. మామగారు రిటైర్ అయిపోయారు. ఆడపడుచుల పెళ్ళిళ్ళు, మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావు గారే చూసుకున్నారు. కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తా అన్నా వద్దన్నారు. పైగా కళ్యాణ్, నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము. ఒక రెండు వందల గజాల స్థలం కొనాలని చూస్తుంటే స్థలాల రేట్లు మేం కొనాలనుకున్న బడ్జెట్లో దొరకటం లేదు అని చెప్తే ఆయన ఎప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కి ఇచ్చేసి ఇల్లు కట్టుకోమన్నారు. కళ్యాణ్ తండ్రికి స్థలం బాపుతూ డబ్బు ఇస్తుంటే ఆయన తీసుకోలేదు. నాకెందుకురా డబ్బు, నేను ఎలాగూ అక్కడ ఇల్లు కట్టుకోలేను, నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్లే అంటూ తీసుకోలేదు. ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్నా సొంత ఇంటిని మాత్రం ఏర్పరచుకోలేకపోయారు. ఇప్పుడు రిటైర్ అయిపోయినా ఆయన దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు. కేవలం ప్రతి నెలా వచ్చే పెన్షన్ డబ్బులు తప్ప. ఎక్కడో అద్దె ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండటం ఇష్టం లేదు ఆయనకి. ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకొని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తాము కొడుకింట్లో ఉండటమే ధర్మం అనుకుంటూ కళ్యాణ్కు చెప్పాడాయన, మీ అమ్మ నేను వచ్చేసి మీతోనే ఉండిపోతామని. ఇదిగో దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాకను నిరసిస్తూ మాట్లాడుతోంది. నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తమకి ఎంతగానో ఉంది. తమ ఇంటి దగ్గరలో ఉండే డే కేర్ ఇప్పుడు వేరే చోటికి మార్చేశారు. తమ ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాబిగాడిని తను పొద్దుట ఆఫీస్కి వెళ్తూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీస్ నుండి వస్తూ వాడిని పికప్ చేసుకుని తెచ్చుకోవాలి. పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు. పెద్దది శ్రీజ స్కూల్ సాయంత్రం నాలుగు గంటలకే అయిపోతుంది. తాము వచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ట్యూషన్లో పెట్టాలి.
ఇవన్నీ పవిత్రకి తెలియనవా? తెలుసు, కానీ అహం. త్వరగా ఏది ఒప్పుకునే స్వభావం కాదు. మేకపోతు గాంభీర్యాన్ని ఒలకబోస్తుంది గాని బాబిగాడి రాకతో ఇటు వాడిని, పాప శ్రీజను చూసుకుంటూ ఆఫీస్కి వెళ్ళి రావడం ఎంత కష్టమో తెలీదా తనకు? చివరి ప్రయత్నంగా పవిత్రతో, వస్తామంటున్న మా అమ్మా నాన్నగారిని రావద్దని ఎలా చెప్పమంటావు? కొన్నాళ్ళు ఉంచుకుందాం, ఆ తరువాత నాగపూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరికి పంపిస్తాను అని చెప్పి పవిత్రని మొత్తానికి ఒప్పించాడు. కళ్యాణ్ తల్లిదండ్రులు వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు. మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది. కానీ ఆఫీసుకి వెళ్తూ పిల్లల విషయంలో ఏవో జాగ్రత్తలు సూచనలు చెప్పడానికైనా ఆమెతో మాట్లాడవలసి వచ్చేది. బామ్మ సంరక్షణలో బాబిగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకుంటూ చిరునవ్వులను చిందిస్తున్నాడు. శ్రీజని డేకేర్లో వేసినప్పుడు ఎప్పుడూ దానికి వైరల్ ఇన్ఫెక్షన్సే. తరచుగా జలుబు, దగ్గు, జ్వరం వచ్చేవి. ఎవరో ఒకరు ఆఫీస్కి సెలవు పెట్టి కూర్చునేవారు. పిల్ల కూడా అర్భకంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. కమ్మని పప్పు అన్నంలో కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెప్తూ బామ్మ తినిపిస్తుంటే అది బంతిలా తయారయ్యి చెంగు చెంగున గంతులేస్తుంది. అదివరకటిలా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీస్కి వెళ్తుంది. అప్పట్లో ఆమెలో ఉన్న అహం ఇప్పుడు కొద్ది కొద్దిగా కరగడం ఆరంభించింది. అత్తయ్య, రాత్రిపూట వంట పని నాదే, మీరు మామయ్య గారు ఏ గుడికో పార్కుకో వెళ్ళి రండంటూ అత్తగారికి విశ్రాంతినిస్తుంది. పిల్లల టెన్షన్ లేదు. తమకిప్పుడు హాయిగా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు. కళ్యాణ్ నాన్నగారు ఇంట్లోకి కావలసిన కూరగాయలు సరుకులు కొని తెస్తున్నారు. ఇప్పుడు పవిత్రకి అత్తగారి సహకారం అర్థమవుతుంది. తను వచ్చే వరకు బాబిగాడిని చూసుకోవటం, వాడికి టైం ప్రకారం పాలు పట్టటం, డైపర్స్ మార్చటం, అలాగే శ్రీజ స్కూల్ నుంచి రాగానే దాని యూనిఫామ్ మార్పించి దానికి తినిపించడం, ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు. అది వరకైతే తనే ఇంటి తాళం తెరుచుకుని పిల్లలతో ఇంట్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంతో కలకలలాడుతూ పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు. అప్పట్లో పవిత్రకి తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనపడేది కాదు. నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపిస్తున్నారు. తనే ఆమెని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది. ఆ రోజు పవిత్ర ఆఫీస్ నుంచి వస్తూనే హుషారుగా వచ్చింది, చేతిలోని స్వీట్ బాక్స్ తోటి. ముందుగా అత్తగారికి మామగారికి స్వీట్లు ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిందని ముఖం నిండా ఆనందం పులుముకుంటూ మరీ చెప్పింది.
ఇద్దరూ చాలా సంతోషమమ్మా అంటూ అభినందించారు. ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది. ఆమె ముఖం నిండా ఆనందమే. పవిత్రతో, నీకు ప్రమోషన్ రావటమే ఆనందం అనుకుంటే మీ చిన్నాడపడుచు వాణికి మూడో నెల అంట, డాక్టర్ కన్ఫర్మ్ చేశారంట. ఈరోజు అన్నీ శుభవార్తలే, మనసు ఆనందంతో పొంగిపోతోందమ్మా అంటూ కోడల వైపు ఆప్యాయంగా చూస్తూ అన్నారు. ఓ అవునా అత్తయ్య గారు, నిజంగానే పెద్ద శుభవార్త. అయితే ఈ ఆదివారం వెళ్ళి మనం వాణిని మన ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుందాం అంటూ చెప్పేసరికి కోడల అభిమానానికి ఆమె హృదయం ఆర్ద్రమైంది. అయ్యో, పవిత్ర హృదయం మంచిదే, ఏదో చిన్నతనం, అప్పట్లో తనే సరిగ్గా కోడల్ని అర్థం చేసుకోలేదు, పవిత్రకి అహంకారం అని పొరబడ్డా అనుకుంటూ ఆమె మనసులో చాలా బాధపడింది. ఒక గంట తర్వాత పెద్దాడపడుచు శ్రీవల్లి నుండి ఫోన్. వావ్ వదినా, you are genius, officer promotion వచ్చినందుకు కంగ్రాట్స్. Thank you Valli, genius నేం కాదులే, మూడుసార్లు డింకీ కొట్టిన తర్వాత వచ్చిన ప్రమోషన్. అలా అనకు వదినా, ఇల్లు పిల్లలు సంసార బాధ్యతలతో మనలాంటి లేడీస్కి ఎప్పుడు వచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్లే ఫీల్ అవ్వాలి. ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడపడుచుకి ఏం గిఫ్ట్ ఇస్తుందో? ఈ ఆదివారం వచ్చే వల్లి, వాణిని కూడా తీసుకొస్తున్నాం. మీ ఇద్దరికీ మీకు నచ్చిన చీరలు కొనిపెడతాను. అబ్బా, మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతుంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది. అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ, నా ఈ ప్రమోషన్కి కారణం అత్తయ్య గారే. నాలుగు సంవత్సరాల నుండి నేను నా కెరీర్ మీద సరిగ్గా ఫోకస్ చేయలేకపోయాను. అదీ కాక శ్రీజ ఎప్పుడూ సిక్ అవుతుండేది. నేను ఎక్కువ సెలవులు తీసుకున్న కారణంగా నా పెర్ఫార్మెన్స్ బాగాలేదని పూర్ రేటింగ్ పడేది. అందుకే ప్రమోషన్కి డ్రాప్ అవుతున్నాను. కానీ అత్తయ్య గారు మామయ్య గారు ఇక్కడికి వచ్చాక ఈ సంవత్సర కాలంలో ఒక్కరోజు కూడా నేను లీవ్ తీసుకున్నది లేదు. ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెబితే, నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు, ఆఫీస్కి సెలవు పెట్టకు, పిల్లల్ని నేను చూసుకుంటా అంటూ భరోసా ఇచ్చారు. అలా చెప్తున్న పవిత్ర వైపు ఆశ్చర్యానందాలతో చూశాడు కళ్యాణ్. మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే అందరూ అభిమానిస్తారు, కుటుంబ సభ్యుల ప్రేమకు పాత్రులవుతారు. ఆ విషయం పవిత్ర విషయంలో నిజమయ్యేసరికి అతని హృదయం భార్య పట్ల అనురాగంతో నిండిపోయింది. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.